రవికిరణ్ కంటి ఆసుపత్రి, అరవింద్ ఐ హాస్పిటల్ మదురైలో శిక్షణ పొంది 15 సంవత్సరాల అనుభవం గల doctor Ravikiran Neela MS FERS retina specialist and కంటి నరముల వైద్య నిపుణులు మరియు డాక్టర్ హేమలత గుడిసేవ MS FCRS నల్లగుడ్డు మార్పిడి, ఫాకో అండ్ లాసిక్ కంటి వైద్య నిపుణులు గారిచే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సూపర్ స్పెషాలిటీ కంటి వైద్య సేవలు పూర్తి స్థాయిలో మన ఏలూరులో అందించబడును. రవికిరణ్ కంటి ఆసుపత్రి, ఇండియన్ బ్యాంక్ ఎదురుగా, ఆర్ఆర్పేట, ఏలూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8988984647.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. పరమాత్మ అనుగ్రహం చేత అపూర్వమైనటువంటి కార్తీక పురాణాన్ని వింటున్నాం. 18/11/2025 అంటే ఈరోజు అప్పుడే మనంతా కూడా 28వ అధ్యాయంలో ప్రవేశించాం. 28వ అధ్యాయంలో వశిష్ఠుడు జనక మహారాజు అని చెప్పి అంబరీషోపాఖ్యానం చెప్తున్నాడు. ఇంకా అంబరీషుడు అలాగే సుదర్శను నమస్కరించి, సుదర్శనుడు మార్తాండకోటి రిచురోజ్వల తీక్ష్ణచక్రం, మంచి క్రోధావేశంతో ఉన్నాడు ఆయన. దుర్వాసుని అసలు వదిలిపెట్టకూడదంత కోపంతో ఉన్నాడు ఆయన. అందుకోసం ఈయన ఏం నమస్కరించాడు, మహానుభావ తిష్ట తిష్ట ఆగుము స్వామి, నమస్తేస్తు సుదర్శన హరిప్రియ బ్రాహ్మణోయం ముధాత్రాహినైనం హంతుత్వ అనుమర్హసి. తిష్ట తిష్ట ఆగు ఆగు అన్నాడు ఆయన. తొందరపడక ఆగవయ్యా మహానుభావ అని వచ్చేస్తున్నాడు మన ముందుకు మాట. ఈయన్ని చంపడం ధర్మం కాదన్నాడు ఆయన. శరణాగతి బుద్ధి చేత రక్షించమని పాహిమా అన్నాడు కదా, కాబట్టి చంపకూడదు. అందులో నా అతిథి అయిన నన్ను కోరి నేను ఆతిథ్యాన్ని పిలిచాను, నా వల్ల ఎంత జరిగింది కాబట్టి ఏదైనా జరిగిందో నేను కారకుడు అవుతాను. అందులో బ్రాహ్మణోత్తముని నేనుండగా నా అతిథిని సంహరించడం ధర్మం కాదన్నాడు ఆయన. అహం జీవంతు దాస్యామి భవతే వదకారనే, నేను బతకుండగా నా శరీరం ఉండగా ఈ బ్రాహ్మణుని రక్షించడం నా ధర్మం అది.
కాబట్టి నేను బతుకున్నా కాబట్టి అతన్ని ఏం చేసినా ఒప్పుకోని చెప్పాడు. ఒకవేళ నిజంగా అతన్ని వేదం చేద్దాం అనుకుంటే నాతో యుద్ధం చేయమన్నాడు. ముందే నాతో యుద్ధం చేసి నన్ను విజయంలో నన్ను అపజయం కలిగించి నాకు ఏమన్నాడు, హరిప్రియ అన్నాడు. చక్క హరికి చాలా ఇష్టమైన వాడా హరిప్రియ అన్నాడు ఆయన. ఒకవేళ నిజంగా నువ్వు ఆయన ఏం చేద్దాం అనుకుంటే నన్ను నాతో యుద్ధం చేయమన్నాడు ఆయన. యద్యాపిత్వం హరే సాక్షాదవ్యాతమిహాయుధం, హరి యొక్క ఆయుధం, ఆయుధానివి కదా, అయినప్పటికీ కూడా మా పరమదైవమైనటువంటి మా నారాయణుడు యొక్క ఆయుధమైనప్పటికీ కూడా నన్ను శరణాగతి అన్నవాడిని రక్షించడం క్షత్రియ ధర్మం. అది క్షత్రియుడిగా నన్ను కోరిన వాడిని రక్షించిన ధర్మం అది. కావున అతడి ధర్మాన్ని ఆచరించే సమయంలో నేను అవసరమైతే మా స్వామివారిని ఆయుధం అయినా నీతో కూడా యుద్ధం చేయక తప్పదన్నాడు ఆయన. అయినా నీతో యుద్ధం చేస్తాను తప్ప, ఎందుకని నన్ను శరణ కోరాడు కదా, ధర్మం నేను పాటించాలన్నాడు ఆయన. జ్ఞానే త్వాం నిఖిలైర్భూతై రజేయం చ ఆత్మనోబలం తదాపి పశ్య మే చక్రబలం బాహుద్వయోద్దితం. అయినప్పటికీ సుదర్శనాన్ని అజేయుడు నాకు తెలుసు, యుద్ధరంగములో నిన్ను జయించడం అనేది ఎవ్వడి వల్ల ఈ లోకములో సాధ్యం కాదు, నాకు తెలుసు, నీ అపారమైన పరాక్రమం తెలుసు. అయినప్పటికీ కూడా నేను నా ధర్మాన్ని పాటించాలి. అందరికంటే ఈ జగత్తులో అన్నిటికంటే చాలా గొప్ప ఆయుధానివి నువ్వు, నేను జయించే శక్తి ప్రపంచంలో ఎవరికి లేదు అసలు. అయినప్పటికీ కూడా తప్పదు కదా, నన్ను నమ్ముకున్నటువంటి బ్రాహ్మణోత్తమ రక్షించవలసిన బాధ్యత నా మీద ఉన్నది కదా మహానుభావ, ఓ సుదర్శనమా మహానుభావ, కావున నువ్వు శాంతించమన్నాడైనా. యది తే జీవనస్వేచ్ఛ రుచిర్యదా హిరే ఇది చుర్యది హరే కురే తదా పాహి విముంచైనం విప్రామాం శరణాగతిం. విప్రుడు శరణాగతి కోరినప్పుడు రక్షించకపోతే అలాంటి రాజు ఉండిననేమి మండిననే, రక్షించకపోతే ఎందుకైనా బతికన్నాడు ఆయన. రాజు దగ్గరికి వచ్చి బ్రాహ్మణోత్తముడు వచ్చి అయ్యా రక్షించని మహానుభావం అంటుంటే ఆయన రక్షించకపోతే నేను బ్రతుకుండి ఎందుకన్నాడు ఆయన. నేను మరణంతో సమానం అన్నాడు ఆయన. కాబట్టి చక్రమా సుదర్శనమా శాంతించమన్నాడు ఆయన. ఇత్యాస్తుత్యాతి సంతుష్ట ఆహేదం తం సుదర్శనం అతస్తస్యా పరీక్షార్థం కోపవిష్ట ఇవ స్థితః. సుదర్శనుడు నవ్వాడు ఆయన. చూడండి ఆయన గొప్పవాడు. ఆయన ఏమన్నా అంటే అసలు నీ ధర్మం ఏమిటి పరీక్షిద్దాం అనుకున్నాడు ఆయన. చూసారా, నారాయణుడు అసలు నీ ధర్మం ఏంటి, నువ్వేం చేస్తావు, అసలు నీకు అహంకారం ఉంది కదా అనుకుంటాడు దుర్వాసుడు. అసలు నువ్వు ఎంత గొప్పవాడివో ఇతరుల కోసం నువ్వు నమ్మిన ధర్మం కోసం ప్రాణాలు కూడా ఇచ్చే మహానుభావుడు అనే విషయం తెలియజేయడం కోసం ఎంతసేపు నేను మాట్లాడలేదన్నాడు ఆయన. చూసావా దుర్వాస మహాముని ఎంత గొప్పవాడు చూసావా, నువ్వు అపకారం తలబెట్టినప్పటికీ కూడా, భయంకరమైన శాపాలు ఇచ్చినప్పటికీ కూడా నేను రక్షించడం కోసం నాతో యుద్ధానికి చేయడానికి కూడా సంసిద్ధుడయ్యాడు చూసావా. తన ప్రాణాల్ని పణంగా పెట్టి, నాతో యుద్ధం అంటే ఏముంది, ప్రాణం పోయినా పోవడం వాడికి, అయినప్పటికీ నాతో యుద్ధం చేయడానికి ప్రాణాన్ని పణంగా పెట్టి అతిథిగా నిన్ను భావించి శరణాగతి బుద్ధి చేత నువ్వు ఆయనని శరణన్నా కాబట్టి రక్షించడం కోసం తన ప్రాణత్యాగం చేయడానికి సంసిద్ధుడైన అంబరీషుడు ఎంత గొప్పవాడు ఇప్పుడైనా అర్థమైంది అన్నాడు ఆయన. దుర్వాసుడు ఇప్పుడేమిడు స్వామి, ఎప్పుడూ అర్థమైంది నాకు అన్నాడు ఆయన. ఎలాంటి మహాత్ముడిని శపిస్తావు ఎదమగా, నీ శాపములు మా స్వామి పుచ్చుకున్నాడు కదయ్యా, ఎంత ఆవేశం అన్నాడు ఆయన. పరమాత్ముడికి మా నారాయణుడికి కోపం వస్తే శత్రు సంహారం చేయాలని ప్రయోగిస్తే చాలైనా ఆయన ఏం కదలక్కర్లే అక్కడి నుంచి. సుదర్శనమా పలాని వాడిని సంహరించంటే క్షణాలు సంహరిస్తాను, ఆయన ఆదేశమే చాలు నాకు, అసలు జగత్తులో ఎవరినైనా సంహరిస్తాన్నాడు ఆయన. అటువంటి మా స్వామి భక్తుడు ఆయన, హరిభక్తుడైనటువంటి అంబరీషుణ్ణి ఇంత అవమానం చేసి ఇన్ని శాపాలిచ్చి ఇలా చేస్తావా? ఇప్పటికి చాలామంది నేను ధర్మరక్షణ కోసం చాలామంది చంపాను, కానీ ఈ రోజున నువ్వు నిన్ను ఎందుకు వదిలిపెట్టానంటే అంబరీషుడు లాంటి మహాత్ముడైన భక్తుడి యొక్క ఆయన మాటలు విని ఆయన గొప్పతనం చూసి ఈ విధముగా నిన్ను వదిలిపెడుతున్నానని చెప్పాడు ఆయన. నువ్వు సామాన్యుడు కాదు, అయినప్పటికీ దుర్వాస మహాముని మీరు అసమాధానం చెప్పాడు ఆయన. మనిషి గొప్పతనాన్ని ఎలా నిర్ణయిస్తామంటే అతని యొక్క ప్రవర్తన బట్టి నిర్ణయిస్తాం. మీరు సాక్షాత్తు శంకర తేజోజాతం క్షత్ర సంహారకాద్భువి, సాక్షాత్తు శంకరాంశ సంభూతులు మీరు, మహానుభావులు మీరు. అటువంటి తేజో బ్రహ్మ తేజస్సును ప్రకాశించే మీరు, ఈ జగత్తు అనేక విధ రక్షించేటువంటి వారు మీరు. అటువంటి మహానుభావుడైన మీరు ఈ విధంగా ప్రవర్తించడం ధర్మం కాదన్నాడైన. ఇంత క్రోధము చేత ఇన్ని భయంకరమైన శాపములా అంటే అప్పుడు దుర్వాసుడు క్షమించమన్నాడు. మహానుభావ, నా అపరాధం క్షమించండి, మూర్ఖత్వం చేతన్నాడు ఆయన. మూర్ఖుడినై సత్వం మూర్ఖముపాశ్రిత మాం యోర్ధం కేనను స్థితి. మూర్ఖుడినై అసలు ఏ స్థితిలో ఉన్నానో, ఎలా ప్రవర్తిస్తున్నానో, ఏం చేస్తున్నాను కూడా మర్చిపోయాను. హరిభక్తుడైన అంబరీషుడిని కూడా శపించాను కదా, ఆ శాపములని పరమాత్ముడు తీసుకున్నాడు కదా, అదొక ప్రమాదం, అదొక బాధ. ఇప్పుడు నిన్నిచ్చిన శాపం అంబరీషుడు శాపాలు ఇచ్చాడు ఆయన. ఆ శాపాన్ని జగద్రక్షకుడైన జగదానందకారకుడే నారాయణుడు పుచ్చుకున్నాడు, అదొక ప్రమాదం, అదో బాధ. ఇప్పుడు అంటే శాపం ఎవరికి వెళ్ళింది? పరమాత్ముడికి వెళ్ళింది కదా. అయ్యయ్యో, ఎంత పాపం చేస్తా, ఎంత పశ్చాత్తాపమైన అగ్ని చేత రగిలిపోయాడు అంత ఆయన.
పశ్చాత్తాపం అలా ఉంటుంది. కొంచెం పాపం చేసి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే పశ్చాత్తాపం అనే అగ్ని ఏం చేస్తుందంటే మనం దహించి వేస్తుంది అంతే. అందుకోసం ఏనాడు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏ పని చేసినా ఆలోచించి చేయాలి. ఆలోచించకుండా చేస్తే ఒక్కొక్కసారి దాని పరిణామాలు చాలా విపరీతంగా ఉంటాయి. దుర్వాసుడు చూడండి, ఆలోచించకుండా చేశాడు. ప్రాణభయంతో లోకాలు పరిగెట్టాడు ఆయన. అప్పుడు దాకా ఎంత గొప్పవాడే, ఇప్పుడు గొప్పవాడే, కానీ ఎంత కష్టం వచ్చింది దానికి, ప్రాణభయంతో పరిగెట్టే దుస్థితి కలిగింది ఆయనకి. ఇందువల్ల క్రోధం, కోపం, ఆవేశం, ఆలోచన రాహిత్యం, తొందరపాటుతనం ఎన్నున్నాయో. అంటే ఏదైనా పరమాత్మ యొక్క లేదనుకోండి, అంటే భక్తుడి పట్ల పరమాత్మ యొక్క ప్రేమ ఎలా ఉంటుందో చూపించడానికి కూడా అవ్వచ్చు కాక, ఏదేమైనప్పటికీ కూడా దుర్వాసుని అవస్థలు పడ్డాడు కదా ఇన్ని విధాలుగా. ఎందుకంటే తలుచుకుంటే 100 ఖండాలుగా మాకు సుదర్శనం తలుచుకుంటే 300 ముక్కలై మా శరీరం కనిపించదు అసలు. ఆయన వెంటబడి తరిమితే చివరికి ఇన్ని దుస్థితి కలిగింది కదా, చూసావు కదా అని చెబితే నమస్కరించి అపరాధం క్షమించమన్నాడు ఆయన. అలాగే అంబరీషుడు క్షత్ర ధర్మాన్ని ఏనాడు వెనక్కి రాడాయన. క్షత్రియ ధర్మంతో చక్కగా ఆయన జగత్తును రక్షిస్తూ పరమభక్తుడే ఏకాదశి వ్రతాన్ని అద్భుతంగా ఆచరించి ఈ జగత్తంతటికి శుభాన్ని కలిగించినటువంటి మహానుభావుడు. ఇంత క్రూరత్వంగా నువ్వు ప్రవర్తించినప్పటికీ కూడా నువ్వు చాలా క్రూరుడిగా ప్రవర్తించావు, దుర్మార్గంగా ప్రవర్తించావు, అనకూడని మాటలు అన్నావు, అనకూడని శాపములు ఇచ్చావు. ఏమి శాపములు? శాపములు అవన్నీ కూడా. నువ్వు చేపవై పుట్టు, పందివై పుట్టు, వర తర్వాత ఇలాగ మత్స్యమై పుట్టు, మత్స్యము చేప, పొట్టివాడివై పుట్టు, బ్రాహ్మణుడివై పుట్టి క్రూరుడిగా జన్మించు. ఇలాంటి భయంకరమైన శాపాలా ఎవడైనా ఇస్తాడు ఇలాంటి శాపాలు? అజ్ఞానం, అవివేకం అనుకుని చాలా పాపం, చాలా బాధపడ్డాడు ఆయన దుర్వాసుడు కూడా. కాబట్టి ఇక్కడి నుంచి గుర్తుంచుకోమన్నాడు ఆయన. దుర్వాస మహాముని జగత్తంతరకు సందేశాన్ని ఇస్తూ చెప్పాడు ఆయన. ఎవడైనా సరే అహంకారము చేత బ్రాహ్మణుల ఎందు కానీ, దేవతల ఎందు కానీ, స్త్రీల ఎందు కానీ, జ్ఞాతుల ఎందు కానీ, గోవుల ఎందు కానీ, అలాగే ఎవడైనా విష్ణు భక్తుల జోలికి వచ్చాడా వాడంతా నేనే చూస్తాను చెప్పాడు ఆయన. ఎంత క్రూరుడైనా సరే ఎలాంటి వాడిని ఉపేక్షించని చెప్పాడు ఆయన. వాడు ఎలా దుర్వాసుడికే అసలు దిక్కు లేకుండా పోయింది పాపం, అంత తపశ్శక్తి సంపన్నుడైన. ఎవడైనా అలా లోకములో ఎవరినైనా పట్టి పీడించాడా వాడంతు చూడకుంది పెట్టని చెప్పాడు ఆయన. దేవత్వం సంపరితృజ్య క్షాత్రేణ పురతో మమ స్థితో గృహానమే బాణన్. అంబరీషుడు ఏమన్నా అంటే, దైవత్వం గొప్పదన్నాడు ఆయన. ఋషీశ్వరుడు కదా, మహానుభావుడు కదా, ఎంత గొప్పవాడు అని చెప్పి ఆ విధముగా సుదర్శను నమస్కరించి అనేక విధాలు నమస్కరించాడు. సుదర్శనుడు కూడా బాణములు ప్రయోగించి నమస్కరించాడు ఆయన. చూసారా, సుదర్శనుడి మీద సంతోషించాడు. హరి అనుగ్రహ ప్రాప్తిస్తున్నాడు. నువ్వు అనుకున్నట్లుగా నువ్వు నిన్ను శరణాగతి అన్నాడు కదా, వదిలేయమన్నావు కదా, వదిలేస్తుంది చెప్పాడు ఆయన. నువ్వు అడిగావు కాబట్టి నీ పట్లంత అపరాధం చేసినప్పటికీ కూడా ఆయన వదిలిపెట్టేస్తున్నాను. అంబరీష, నువ్వు మహాభక్తుడివయ్యా అని ఆయనని అలా ఆశీర్వదించి అలా సుదర్శనుడు వెనక్కి వెళ్ళిపోయాడు అన్నమాట. అప్పుడు ఆయన నమస్కరించమంటే, అంబరీషుడు మహానుభావ, మీరు నన్ను నమస్కరించొద్దని చెప్పి నమస్కరించి, మహానుభావుడు మీరు, మీలాంటి అతిథి దొరకడం నా అదృష్టం అని చెప్పాడు. ఇలా అపరాధ భావం చేత చేసిన పాపాన్ని క్షమించమంటే, లేదు నాయన, చాలా ధర్మం చేసాం, అధర్మం కాదన్నాడు ఆయన. ఆయన ఏమన్నాడు, నేను ఎక్కడన్నాడు మహానుభావ, మీరెక్కడ నేనెక్కడన్నాడు ఆయన. క్వాహం క్రిమీషు సంస్కృతి మధ్యవర్తి కృతం హరే దేవాకరాంబుజస్థ. కాబట్టి నేనెక్కడ సామాన్యుడని స్వామి, మహానుభావుడు మీరు, కానీ మీ పట్ల అపరాధం జరిగింది కాబట్టి నన్ను క్షమించండి మహానుభావాని పాదాలు పట్టుకుని దుర్వాసుడు ఆ విధముగా దుర్వాసుడు యొక్క పాదాలు పట్టుకుని చక్కగా ఆయన నమస్కరించాడు. ఆయన సంతోషించాడు, చక్క ఆతిథ్యం పుచ్చుకున్నాడు. మళ్ళీ ఎప్పుడూ కూడా ఈ విధంగా ప్రవర్తించని చెప్పి నమస్కరిస్తే ఇంతలో సుదర్శనుడు అన్ని చూసి కదిలాడు ఆయన. జ్వాలా కరాలం నిఖిలైరసఖ్యం దైత్యే సదైవ రవిరూపమేతత్ సేహే నరాసక్కదమధ్యచాహం విద్యుచ్చదాద పృథివీకాత్మకాంతి. నమస్కరించి స్తోత్రం చేశాడు ఆయన్ని. ఏమని? ఓ భయంకర మార్తాండకోటి రుచిరోజ్వల తీక్ష్ణచక్రం, అంటే జ్వాలలు, భయంకరమైన జ్వాలల చేత ప్రకాశించే సుదర్శనమా నమస్కారం అన్నాడు ఆయన. రాక్షసులకి నీ పేరు చెబితే చాలు, అసలు సుదర్శనుడి పేరు విన్నారా గజగజ వణికిపోతారు అందరూ కూడా. అటువంటి మహానుభావుడు అని నమస్కారం అన్నాడు ఆయన. అపూర్వమైన కోటి సూర్యకాంతి ప్రకాశము చేత ప్రకాశించే ఓ సుదర్శనమా నీకు నమస్కారం అన్నాడు ఆయన. నేను ఏమని ప్రార్థించను అన్నాడు ఆయన. అంత గొప్పవాడి మహానుభావుడిని చెప్పి ఆయన నమస్కరించాడు ఆయన. సహస్రాగ్నియుతమైన రవిబింబం వలె అన్నాడు ఆయన. అటువంటి సహస్ర సూర్యతో సమానమైనటువంటి ఓ సుదర్శనమా నీకు నమస్కారం అన్నాడు ఆయన. సమస్త సంహారకుడు అన్నాడు ఆయన. సమస్త జగత్తులో అధర్మాన్ని నశింపజేసే మహానుభావుడు అన్నాడు ఆయన. ఈ జగత్తంతటినీ కూడా అధర్మము చేతలా పట్టి పీడిస్తూ ఉంటే అటువంటి అధర్మము నుంచి రక్షించి ధర్మ సంస్థాపన చేసే ఓ సుదర్శనమా నీకు నమస్కారం అన్నాడు ఆయన. నీ తేజస్ అపూర్వము, ఏమి మెరుపు, ఏమి సూర్యకిరణములు, ఏమి భయంకరమైనటువంటి ఆ శక్తి చేత ఈ జగత్తంతటినీ కూడా పరిపాలిస్తున్న నారాయణుడికి ఓ ఆయుధమైన సుదర్శన నమస్కారం అన్నాడైన. పరమాత్ముడు ముల్లోకములు ఎక్కడ అధర్మం జరిగినా, ఎక్కడ ఎవడైనా మితి మీద ప్రవర్తించిన, లోకానికి ఇబ్బంది కలిగించిన అటువంటి వారందరినీ కూడా సంహరించే ఓ సుదర్శనమా నీకు నమస్కారం అన్నాడు. నమోస్తుతే దైత్య వినాశకాయ తథైవ భక్తస్య చరాక్షణాయ చరక్షణాయ విష్ణోరనంతద్యూ దీపితాయ ప్రాణా ప్రయాణార్తి హరాయ మేద్యా. దైత్యులను చంపేవాడివి, భక్తులను రక్షించేవాడివి, ఆ విధముగా విష్ణువు యొక్క ఆయుధమై కాంతి చేత ప్రకాశించే ఓ సుదర్శనమా నీకు నమస్కారం అన్నాడు ఆయన. శ్లాఘించాడు ఆయన, సాష్టాంగం నమస్కారం చేసాడు ఆయన. ఇతి స్తువంతం రాజానం భూమో నిపతితం తద ఉద్ధాయ ప్రేదయామాస స్వస్తితే స్థితికార్తియన్. నమస్కారం చేసి స్వామి సుదర్శనమా నీకు శుభముగాక స్వస్తి అని నమస్కరించాడు ఆయన. చక్కగా ఆనందించాడు ఆయన. సుదర్శన అసలు వింటే చాలు మనందరికీ కూడా సుదర్శనుడి యొక్క ఈ స్తోత్రం వింటే చాలు మానవుడి యొక్క సకల పాపాలు పరిహరించబడతాయన్నమాట. ఎవరైతే ఈ చక్ర స్తోత్రమును పఠిస్తుంటాడో మూడు కాలముల యందు అతడు చిరతర సుఖమును అనుభవించి అంత్యమున మోక్షం కూడా పొందుతుంటాడు. అంత గొప్పది, మానవుడి యొక్క పాపాలను పరిహరింపజేస్తాడు ఆయన. యశృణోతిద అధ్యాయం సకృత్ మానవ కలౌ సపర్వత్ర సుఖం ప్రాప్య తతో యతి భాగవతం భాగతిం. ఎవరైతే సుదర్శనుడి యొక్క ఈ స్తోత్రం వింటారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి అది నమస్కరించి ఆ విధముగా అనేక విధాలుగా ప్రార్థించాడు. ఈయన కూడా ప్రార్థించాడు. ఈయన బింబారవిరగ్ని సహస్రయుక్త మావర్తకోటిరపిరకుర్వాదత్ర యద్ధైవై జాతే నభావే కదం చుద్రూపం పరం తే కిల మర్ధకస్య. ఎంత గొప్పవాడు కదా అనుకున్నాడు. ఈయన కూడా ఏమన్నా అంటే నిజంగా ఎంత గొప్పవాడయ్యా నిజానికి సుదర్శనుడు, ఎంత కోటి సూర్య సమం ప్రభావితమైనటువంటి వాడైనా. అటువంటివే 100 మంది సూర్యులు ఒకసారి కోటి మంది సూర్యులు ప్రకాశిస్తే రవిబింబాలు అలా ప్రకాశించేంత గొప్పవాడైనా, అంత మహానుభావుడు, సమస్త శత్రువును సంహరించేవాడు, జగద్రక్షకుడు, జగదానందకారకుడు, ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సంపదని, ఐశ్వర్యాన్ని అన్నీ కలిగించేవాడు ఆయన. భయంకరమైన ఈ సంసారం నుంచి మనందరూ రక్షించి కాపాడేవాడు ఎవరయ్యా అంటే సుదర్శనుడే. అటువంటి సుదర్శనమా నీకు నమస్కారం అన్నాడు ఆయన. ఎంత గొప్పవాడవయ్యా నువ్వు అసలు చక్రమా అన్నాడు ఆయన. అనేక విధాలుగా ఇద్దరిని కూడా శ్లాఘించారు మాట ఈ సంస్థ. ఎందుకంటే మానవుడికి సకల శుభాలకు సుదర్శన యజ్ఞం చేస్తుంటారు చాలామంది చూడండి. ఎందుకంటే మృత్యు వినాశనం కోసం.
ధర్మ సంస్థాపన కోసం, సకల గ్రహ దోష పరిహారం కోసం మానవుడు ఏం చేస్తుంటాడంటే సుదర్శన యజ్ఞం చేస్తుంటాడు. తద్వారా ఏమవుతుందంటే అతనికి సుదర్శనుడికి అనుగ్రహం చేత అపమృత్యు భయం పోయి చివరికి అతనికి సకల శుభాలు కలిగి చివరికి అతని పరమాత్మకు అనుగ్రహం పొందుతుంటాడు. అంత గొప్పవాడు. అందుకోసమే సుదర్శన స్తుతిం దృష్ట్యా తస్య పౌరుషమద్భూతం క్షాత్రంచ పరమప్రీతి ఇదమహం నివా. సుదర్శనుణ్ణి దర్శించి నమస్కరించి ఆయనని స్తోత్రము చేసినట్లయిన సకల శుభంబులు కలుగు, సకల శుభాలు కలుగుతుంటాయి కదా. అటువంటి మహానుభావుడైన జ్వాలాకరాలం నిఖిలై అసహ్యం, జ్వాలల చేత కోటి సూర్య అంటే అద్భుతమైన జ్వాలల చేత భయంకరమైనటువంటి అసలు రాక్షసులుగా ఆయన చూస్తే భయం. అసలు రాక్షసందరి కూడా సుదర్శన అనగానే ఆ రాక్షస స్త్రీ అందరి యొక్క గర్భములన్నీ కూడా ఛిద్రమవుతాయని చెప్పాడు ఆయన, స్రవిస్తాయని చెప్పాడు ఆయన. అంటే చూడు ఎంత ప్రమాదం, అంత భయం మాట. అందుకోసమే ఈ లోకములో ధర్మ సంస్థాపన జరిగిన రాక్షసులు కానీ భూతప్రేత పిశాచాలన్నీ కూడా తమ అదుపాజ్ఞలో ఉండి జాగ్రత్తగా ఉంటున్నాయంటే దానికి కారణం ఎవరు? సుదర్శనుడే. అసలు ఆయన పేరు చెబితే చాలు అంటే కూడా భయం మాట. సకల జగత్తులో ఇవన్నిటి కూడా రాక్షస అంశ సంభూతంతో ఉండటం అన్నీ కూడా ఇవన్నీ తమ తమ అదుపులో ఉంచుకొని చాలా జాగ్రత్తగా ఉంటాయి. జగత్తుకి ఏది ఇబ్బంది కలిగించవు. ఏదైనా కదిలిందా, ధర్మానికి ఏదైనా విఘాతం కలిగిందా, మొట్టమొదటి కదిలేవాడు సుదర్శనుడు కదులుతాడు. అది కదిలేవాడంటే ఇంకా వాడి శరీరం 100 ముక్కలు అయిపోతుంది అంతే. ఇంకా అసలు ఆయన ఎదుర్కొనే శక్తి ప్రపంచం ఎవరికి అసలు ఆయన తలుచుకుంటే భయం రాక్షసులకైతే. అటువంటి రాక్షత్వాన్ని నశింపజేసి అందరికీ సకల శుభాలు కలిగించే ఓ సుదర్శనమా నీకు నమస్కారం అని భక్తి ప్రపత్తుల ఇద్దరు కూడా నమస్కరించారు. పరవశించాడు, ఆశీర్వదించాడు. ఆ విధంగా బయలుదేరి వెళ్ళాడని చెబుతూ ఈ 18వ అధ్యాయాన్ని ముగించాడన్నమాట ఆయన. ఇది ఈ కలియుగ ముందు ఎవరైతే ఈ సుదర్శనుడు యొక్క స్తోత్రం వింటారో వారందరికీ కూడా అనేక భోగములు కలిగి అంత్యమున మోక్షం పొందుతారయ్యా, అంత గొప్పదని చెప్పాడు ఆయన ఈ వృత్తాంతమంతా కూడా. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహాత్మ్యే అష్టావింశోऽధ్యాయః సమాప్తః. అస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీసః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీనారాయణార్పణమస్తు.
రవికిరణ్ కంటి ఆసుపత్రి, అరవింద్ ఐ హాస్పిటల్ మదురైలో శిక్షణ పొంది 15 సంవత్సరాల అనుభవం గల doctor Ravikiran Neela, MS FERS retina specialist and కంటి నరముల వైద్య నిపుణులు మరియు డాక్టర్ హేమలత గుడిసేవ, ఎంఎస్ ఎఫ్సిఆర్ఎస్ నల్లగుడ్డు మార్పిడి, ఫాకో అండ్ లాసిక్ కంటి వైద్య నిపుణులు గారిచే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సూపర్ స్పెషాలిటీ కంటి వైద్య సేవలు పూర్తి స్థాయిలో మన ఏలూరులో అందించబడును. రవికిరణ్ కంటి ఆసుపత్రి, ఇండియన్ బ్యాంక్ ఎదురుగా, ఆర్ఆర్పేట, ఏలూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8988984647.